అద్భుత పరిశోధన పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి chandamama కథ. శ్రావస్తి నగరాన్ని ప్రసేనజిత్తు పాలించే కాలంలో దూరదేశం నుంచి ఒంటరిగాడైన బ్రాహ్మణుడొకడు వచ్చాడు. అదృష్టవశాత్తు నగరంలోని గొప్ప వైశ్యుల ప్రాపకం ఆ బ్రాహ్మణుడికి దొరికింది. నిత్యము ఆయనకు అన్నవస్త్రాలు పుష్కలంగా దొరకడమే కాక దానాలు, దక్షిణలు, సంభావనలు దొరుకుతూ ఉండేవి. ఒంటరివాడు కావడం చేత ఆయన అలా దొరికిన సొమ్మును కొద్ది కాలంలోనే వెయ్యి బంగారు దీనారాలుగా నిల్వ చేసి దాన్ని మరొక విధంగా భద్రపరచలేక అడవిలో ఒకచోట పాతి పెట్టేశాడు. భార్యాబిడ్డలు, అన్నదమ్ములు, బంధువులు ఎవరూ లేని ఆ బ్రాహ్మణుడి పంచప్రాణాలు ఆ బంగారం మీదే ఉండేవి. రోజు ఆయన అడవికి పోయి తాను పాతిపెట్టిన ధనం ఎవ్వరూ తవ్వుకుపోలేదు కదా అని చూసుకొని తిరిగి ఇంటికి వెళ్తూ ఉండేవాడు. ఒకరోజు అలాగే ఆయన అడవికి పోయి చూసేసరికి అక్కడ బంగారం లేదు. అంతకుముందే దాన్ని ఎవరో తవ్వి తీసుకున్నారు. ఇది తెలుసుకుని బ్రాహ్మణుడు పిచ్చెక్కిపోయి గుండెలు బాదుకొని ఏడుస్తూ నగరంలోకి వచ్చి పడ్డాడు. కనిపించిన వారివల్ల తనకు కలిగిన ఆపదను గురించి చెప్పుకున్నాడు. ఆయనను ఓదార్చడం ఎలాగో ఎవరికీ తెలియలేదు. నా డబ్బే పోయాక నేను జీవించడం మాత్రం దేనికి? నది దగ్గరకు వెళ్ళి అందులో పడి ఆత్మహత్య చేసుకుంటాను అంటూ బ్రాహ్మణుడు నదికేసి పరిగెత్తాడు. అప్పుడే నదిలో స్నానం చేసి తిరిగి వచ్చే రాజు ప్రసేనజిత్తు ఆత్మహత్య చేసుకోబోయే బ్రాహ్మణుడిని చూసి విషయం తెలుసుకొని, ఎందుకయ్యా పిచ్చి బ్రాహ్మణుడా ఆత్మహత్య చేసుకుంటావు? రాజ్యంలో దొంగతనం జరిగితే తెలుసుకునేందుకు నేను లేనా? నీ సొత్తు అపహరించిన వాడిని పట్టుకుంటాను, లేదా నీ సొమ్ము నా బొక్కసం నుంచి ఇప్పిస్తాను. నీవు ఈ డబ్బు పాతిపెట్టిన చోటుకు గుర్తు ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. మహాప్రభు, నేను ధనం పాతిపెట్టిన చోట అడవి బీర మొక్క ఒకటి గుర్తుండేది, ఇప్పుడు అది కూడా పోయింది అన్నాడు బ్రాహ్మణుడు. అడవి బీర మొక్క ఎలా గుర్తవుతుంది? అవి ఎన్నైనా ఉండవచ్చు కదా అన్నాడు రాజు. లేదు మహాప్రభు, ఆ ప్రాంతంలో అదొక్కటే అడవి బీర మొక్క అన్నాడు బ్రాహ్మణుడు. అయితే నువ్వు అక్కడ సొమ్ము దాచిన సంగతి ఎవరెవరికి తెలుసు అని అడిగాడు రాజు. మహాప్రభు, నాకు తప్ప మరొక పిట్టకు తెలియదు. చెప్పుకునేందుకైనా నాకెవరున్నారు? నేను అక్కడికి పోవటం ఎవరు చూసి ఉండలేదు అన్నాడు బ్రాహ్మణుడు. రాజు తన భవనానికి తిరిగి వచ్చి ఈ దొంగతనం గురించి చాలా తీవ్రంగా ఆలోచించాడు.
దొంగను పట్టుకునే ఉపాయం రాజుకు కొద్దిసేపట్లో స్ఫురించింది. ఆయన మంత్రిని పిలిపించి, మంత్రి, నాకు ఆరోగ్యం సరిగా లేదు. వెంటనే వైద్యులను చూడటం మంచి అనుకుంటున్నాను. నగరంలో ఉన్న వైద్యులందరినీ పిలిపించండి అన్నాడు. త్వరలోనే వైద్యులంతా వచ్చారు. రాజు ఒక్కొక్కరినే తన సన్నిధికి రప్పించి, ఏమయ్యా, నువ్వు నిన్న ఇవాళ ఏ ఏ రోగాలకు ఔషధం ఇచ్చావు, ఏ ఏ మూలికలు వాడావు అని ప్రశ్నించి వారు చెప్పినదంతా విని పంపివేయసాగాడు. అదంతా చూస్తున్న మంత్రికి రాజు అభిప్రాయం కొంచెమైనా అర్థం కాలేదు. ఆఖరుకు ఒక వైద్యుడు, మహాప్రభు, మాతృదత్తుడైన వైశ్యశిఖామణికి అడవి బీర మొక్క రసం నిన్న వాడాను అన్నాడు. రాజు ఆసక్తితో, అలాగా, ఆ మొక్క ఎక్కడ దొరికింది అన్నాడు. అడవిలో కష్టపడి వెతికి నా సేవకుడు పట్టుకొచ్చాడు మహారాజా అన్నాడు వైద్యుడు. అయితే ఆ సేవకుడిని మా వద్దకు వెంటనే పంపించు అన్నాడు రాజు. వైద్యుడి సేవకుడు రాగానే రాజు, ఒరే, నిన్న నువ్వు అడవి వీర మొక్కను తవ్వినప్పుడు దాని కింద దొరికిన వెయ్యి దీనారాలు ఏం చేశావు అన్నాడు. సేవకుడు తెల్లబోయి, మా ఇంట దాచాను మహారాజా అన్నాడు. అవి ఫలాని బ్రాహ్మణుడివి, అతనికి అప్పగించు, వెళ్ళు అన్నాడు రాజు. చిత్తమంటూ సేవకుడు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇదంతా పరికిస్తున్న మంత్రికి రాజు ఏ విధంగా ఆ బంగారం ఎత్తుకుపోయిన వాడిని గుర్తించాడో అర్థం కాలేదు. రాజునే అడిగి ఆ రహస్యం తెలుసుకోదలిచాడు. మహారాజా, మీరు ఈ దొంగతనాన్ని అంత సులువుగా ఎలా పట్టగలిగారో నాకు అర్థం కాలేదు అన్నాడు మంత్రి. రాజు నవ్వి ఇలా వివరించాడు. దొంగతనం గురించి బ్రాహ్మణుడు చెప్పిందంతా నిజమనే నమ్మకంతో నేను దొంగను పట్టడానికి ఆలోచించాను. నగరంలోని అన్ని లక్షల మందిలో ఒకడే ఆ దొంగతనం చేసి ఉండాలి కదా. అక్కడ ధనం ఉన్న సంగతి ఎవరికీ తెలియదని బ్రాహ్మణుడు చెప్తున్నాడు. ఆ ప్రత్యేక స్థలంలో ధనం ఉన్నదని తెలియకుండా అక్కడ తవ్వవలసిన అవసరం ఎవరికి కలుగుతుంది? అడవి బీర మొక్కతో పని ఉన్నవాడికి. ఆ చుట్టుపక్కల ఎక్కడా అడవి బీర మొక్క లేదు. ఆ సంగతి బంగారం పోగొట్టుకున్న బ్రాహ్మణుడే చెప్తున్నాడు. అది నిజమేనని నాకు నమ్మకం కలిగింది. అదీగాక ఆ ధనం కోసమే తవ్వినవాడెవడైనా అడవి బీర మొక్కను అక్కడే పాతేసిపోతాడు. అడవి బీర మొక్క కోసం తవ్వినవాడైతే మొక్కలో ధనాన్ని కూడా తీసుకుపోవడం జరుగుతుంది. అయితే అడవి బీర మొక్కతో ఎవరికి పని ఉంటుంది? వైద్యుడికి. అందుచేతనే వైద్యులందరినీ పిలిపించాను. అడవి బీర మొక్కతో వైద్యం చేసిన వైద్యుడు దొరకగానే దొంగ కూడా దొరికిపోయాడు. అందులో కష్టం ఏమిటి మంత్రి? ఈ మాటలు విని ప్రసేనజిత్తు తెలివితేటలకి మంత్రి చాలా సంతోషించాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.